హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేఘన బామ్మ ఇద్దరు మళ్ళీ దాత్రి వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటారు. అప్పుడే నిషి చాలా టెన్షన్ పడుతూ అసలు బూచి అన్నయ్యని జూయల్లా నటిస్తున్నారు అనే నిజం చెప్పేస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్తుంది నిజమా నిషి అని మేఘన చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును, నాకు కూడా ఇప్పుడే ఆ నిజం తెలిసింది అని నిషి అంటుంది. మరి బూచినే జూలియట్లా నటిస్తున్నారు అని మనం నిరూపించడం ఎలా అని మేఘన, నిషి, బామ్మ అందరూ ఆలోచిస్తూ ఉంటారు. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని బామ్మ అంటుంది. మేఘన బామ్మ కార్లో నుండి లోపలికి వచ్చేటప్పుడు ఒక స్వీట్ బాక్స్ పట్టుకుని ఉంటారు. ఆ స్వీట్ బాక్స్లో ఏదో ఒక వామిటింగ్ అయ్యే లిక్విడ్ని కలిపి ఉంటారు. అప్పుడే దాత్రి కేదారిక హాల్లోకి రాగానే బూచి జూలియట్ల వేషం వేసుకొని వే ఏ అంటూ కేదార్ని హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటి జూలియట్ వచ్చేసావా, ఇదిగో నేను నీకోసం స్వీట్లు తీసుకొని వచ్చాను అని బామ్మ ఇస్తూ బామ్మ ఇప్పుడు స్వీట్ ఎందుకు అని అంటూ ఉంటే, నిన్న మా ఇంట్లో ఫంక్షన్ జరిగింది, అందుకే నేను ఇలా స్వీట్లు పంచుతున్నాను, తినండి తినండి అందరూ తినండి అని దాత్రి కేదార్ జూలియట్కి కూడా ఇస్తూ ఉంటుంది. దాత్రి ఆ స్వీట్ని చేతిలోకి తీసుకొని చాలా డౌట్గా పరీక్షిస్తూ ఉంటుంది. ఈ లోపలే బూచి ఏమో ఆ స్వీటుని తినేస్తారు. తినగానే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. వెంటనే పరుగులు పెడుతూ వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. బామ్మ ఇదే అవకాశంగా తీసుకొని, ఏంటి నీకు వామిటింగ్స్ అవుతున్నాయా, వాంతులు అవుతున్నాయా అంటే నువ్వు కడుపులో ఉన్నట్టు అని చెప్పడంతో ఇక అందరూ సోఫాలో కూర్చొని బూచి అయితే తల పట్టుకొని ఉంటారు. ఏంటి ఎడ్డి ముఖందానా, నువ్వు కడుపుతో ఉన్నావని చెబుతుంటే ఏంటి ఫేస్ అలా పెట్టావు బామ్మ చెప్తూ ఉంటుంది. అసలు నేను మగాన్ని అయితే నాకెలా కడుపు వస్తుంది అని బూచి నోరు జారేస్తూ ఉంటాడు. నాతో దాత్రి తల పట్టుకుని, అయ్యో అన్నయ్య ఏంటి ఇలా నోరు జారేసి నిజం బయట పెట్టేస్తున్నారు అని దాత్రి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలా బూచి జూలియట్ ఇద్దరు కూడా ఒక్కరే అని బామ్మ నిరూపించడంతో మేఘన ఏం చేస్తుంది, దాత్రి ఎలా తప్పించుకుంటుంది, దొరికిపోయినట్లేనా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.